Hello అండి, నేను doctor Kranthi, gynaec laparoscopic surgeon and obstetrician. ఇవాళ మీకు TIFFA scan గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. TIFFA scan అంటే targeted imaging for fetal anomalies. అంటే TIFFA scan అంటే లెవెల్ 2 స్కాన్. ఈ స్కాన్ వల్ల ఉపయోగాలు ఏంటంటే, బిడ్డ యొక్క అవయవాల లోపాలు ఏమైనా ఉన్నాయో కానీ, బిడ్డ యొక్క కండిషన్ గురించి, బిడ్డ యొక్క మెదడు గురించి, బిడ్డ యొక్క వెన్నుపూస గురించి, బిడ్డ యొక్క కాళ్ళ గురించి, చేతుల గురించి, కిడ్నీస్ గురించి అంతా డీటెయిల్గా ఎగ్జామిన్ చేస్తారు. ఈ స్కాన్ ఎవరు చేస్తారు? ఈ స్కాన్ రేడియాలజిస్ట్ స్కాన్ చేస్తారు. మేముగా ఆబ్స్ట్రిషియన్స్గా మేము చేయము, రేడియాలజిస్ట్గా స్కాన్ డాక్టర్స్ దీన్ని స్కాన్ చేస్తారు. దీన్ని ఈ స్కాను ఏ సమయంలో చేసుకోవాలి? ఏ సమయంలో చేసుకోవాలంటే బిడ్డ అవయవాలన్నీ పూర్తిగా ఒక 20 వీక్స్ కల్లా పూర్తిగా ఏర్పడిపోతాయి. సో మనము అరౌండ్ 18 to 22 weeks మధ్యలో ఈ TIFFA scan అనేది చేసుకుంటాం. TIFFA scan అంటే ఉరామర్గా ఫిఫ్త్ మంత్ ఎండింగ్ కానీ సిక్స్త్ మంత్ స్టార్టింగ్లో కానీ ఈ స్కాన్ చేసుకోవాలి. ఈ స్కాన్ చేసుకోవడం వల్ల ఏమన్నా మనకు ఎలాంటి కండిషన్స్ అంటే, ఉదాహరణకి కొన్ని ఉదాహరణ కండిషన్స్ చెప్తాను. బిడ్డలకి చేతులు సరిగ్గా చేతులు పొడవుగా ఉన్నాయా, పొట్టిగా ఉన్నాయా, లేకపోతే ఒక లింబ్ ఆబ్సెంట్గా ఉందా లేదా లింబ్ కానీ, లేకపోతే ఇక్కడ గ్రహణ మొర్రె అంటారు, ఇక్కడ పెదం చీలడం కానీ, లేకపోతే హార్ట్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, మనకు కొంత వెన్నుపూసల సమస్యలు అంటే వెన్నుపూస కొంత బాగుండదు, ఆ కండిషన్స్ కానీ, కాళ్ళు పొట్టిగా ఉండడం కానీ, పొట్ట నుంచి పేగులు బయటకు వస్తాయి అన్నమాట, అట్లాంటివి, డయాఫ్రామాటిక్ హెర్నియా, ఓంఫలోసీల్ అని కొన్ని కండిషన్స్ ఉంటాయి. అలాంటి కండిషన్స్ మనం ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవచ్చు. ఇలాంటి కండిషన్స్ ఏమన్నా అంటే అంగవైకల్యం కానీ, హార్ట్లో ప్రాబ్లమ్స్ కానీ, ఈ డయాఫ్రామాటిక్ హెర్నియా అలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు ఏం చేస్తామంటే మనము 22 వీక్స్కి అప్పుడే మనము ఆబార్షన్ చేసేసుకుంటాం. అంటే అలాంటి బిడ్డ మనకు టర్మ్ వరకు అంటే 9th month 9th month delivery అయ్యేంత వరకు ఆరోగ్యంగా కడుపులో ఉంటుంది. వన్స్ డెలివరీ చేశాక ఆ బిడ్డ మన చుట్టుపక్కల వాతావరణం తట్టుకోలేక ఆ బిడ్డలు చనిపోవడం జరుగుతుంది. సో ఈ 10 మంత్స్లో ఉంచుకోవడం వల్ల మనకు తల్లికి బిడ్డకి, తల్లిదండ్రులకి బిడ్డకి బాండింగ్ అంటే వాళ్ళ మీద ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయి బిడ్డ పుట్టాక వాళ్ళ ఆ బాధ, మానసిక బాధ అవన్నీ మనం అవాయిడ్ చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా TIFFA scan అనేది మిస్ చేయకండి. TIFFA scan మళ్ళీ చెప్తున్నాను, TIFFA scan 5th month ending కానీ 6th month స్టార్టింగ్లో చేసుకోవచ్చు. కొంతమంది పేషెంట్స్ వస్తారు, సార్ 8th మంత్లో వచ్చి 9th మంత్లో వచ్చి TIFFA scan చేయమంటారు. అలా 8th మంత్లో TIFFA scan చేసుకోవడం వల్ల తెలుసుకుంటాం, కొన్ని కండిషన్స్ తెలుసుకుంటాం, కానీ తెలుసుకుని అప్పుడు ఏం ఉపయోగం లేదు.
సో అప్పుడు ఉపయోగాలు అంటే ఎన్ని రోజులు మనం బిడ్డని కడుపులో మోసి పెంచి ఆ టైంకి వచ్చే బాధ వేరే ఉంటుంది. మనం 5th మంత్లో చేస్తే ప్రాబ్లమ్స్ అనేది ఆ బాధ వేరు. ఆ బాండింగ్ అనేది పెరిగిపోవడం వల్ల తల్లిదండ్రుల వల్ల వాళ్ళు ఈ మానసికంగా చాలా కుంగిపోవడం అన్నీ జరుగుతుంది. సో ప్రతి ఒక్క గర్భవతి TIFFA scan అనేది తప్పకుండా చేయించుకోవాలి. 22 వీక్స్, 18 to 22 వీక్స్లో చేయించుకోవాలి. 8th మంత్లో 9th మంత్లో చేసే స్కాన్లు కావు, అవన్నీ మామూలు గ్రోత్ స్కాన్స్ చేస్తాం. TIFFA scan అనేది బేబీ ఇది క్రోమోజోమల్ అనామలీస్ కానీ అవి కనుక్కునేదానికి, ఆర్గాన్స్ అని ఫామ్ అయ్యేలా తెలుసుకునేదానికి చేసే స్కానే TIFFA scan. Thank you.